ఎన్.టి.ఆర్. జిల్లా పోలీస్ కమీషనర్ వారి కార్యాలయం, విజయవాడ. ఆప్ సబ్కి ఆవాజ్ స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్ శివ వడ్లమూడి ఆధ్వర్యంలో హోంగార్డులకు ఉచిత మెడికల్ క్యాంప్. మెడికల్ క్యాంప్ను ప్రారంభించిన నగర పోలీస్ కమీషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు. ఈ నెల ఆరవ తేదీ హోంగార్డ్స్ రైజింగ్ డే పురస్కరించుకుని పోలీస్ కమిషనరేట్ నందు నిత్యం విధులు నిర్వహిస్తూ పని ఒత్తిడిలో పడి తమ ఆరోగ్యాలను నిర్లక్ష్యానికి గురి ఆగుట వలన వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తిన నిరంతరం ఉద్యోగంలో కష్టపడుతున్న హోంగార్డ్స్ ప్రతి ఒక్కరికి ఆరోగ్యపరంగా మెరుగుపడి విధి నిర్వహణ సమర్థవంతంగా చేయు నిమిత్తం ఎన్.టి.ఆర్. జిల్లా పోలీస్ కమీషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారి సూచనల మేరకు ఆప్ సబ్కి ఆవాజ్ స్వచ్ఛంద సంస్థ వారు వివిధ వైద్యశాలలకు చెందిన ప్రముఖ వైద్యులచే ఎన్.టి.ఆర్. జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలోని హోంగార్డ్స్లకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఈరోజు ఏఆర్ గ్రౌండ్ నందు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నగర పోలీస్ కమీషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి మెడికల్ క్యాంప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమీషనర్ గారు మాట్లాడుతూ ఆప్ సబ్కి ఆవాజ్ స్వచ్ఛంద సంస్థ వారు వారు చేస్తున్న పలు సేవా కార్యక్రమాలలో భాగంగా ఈరోజు ఎన్.టి.ఆర్. జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలోని విధులు నిర్వహిస్తున్న హోంగార్డ్స్లకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఉచిత మెడికల్ క్యాంప్ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమీషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారితో పాటు అడ్మిన్ డీసీపీ శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారు, శ్రీ కె కోటేశ్వరరావు గారు, హోంగార్డ్స్ డీఎస్పీ శ్రీ ఎన్వి రమణ గారు, హోంగార్డ్స్ ఆర్ఐ శ్రీ సుధాకర్ రెడ్డి గారు, ఆప్ సబ్కి ఆవాజ్ స్వచ్ఛంద సంస్థ advisory board members doctor Shanakkayala Uday Shankar, doctor Radhamadhavi గారు, సెక్రటరీ శ్రీ బావిశెట్టి కిరణ్ కుమార్ గారు, విజయవాడ మరియు గుంటూరు ఇన్ఛార్జ్ శ్రీ కటారి ఈశ్వర్రావు, doctor Shyam path labs doctor Tulasi, doctor Varsha, doctor Revathi, doctor Viharika, doctor Tejaswini, doctor Geethika, nurse Vani, Agarwal కంటి ఆసుపత్రి ఎం రాంబాబు, అలీ ఖాన్, మునేశ్వర్, పావని, కీర్తన పాల్గొన్నారు.
అండి. అరవై మూడవ హోంగార్డ్స్ రైజ్ రైజింగ్ డే సందర్భంగా ఆప్కి సాబ్ ఆవాజ్ వారు ఏర్పాటు చేసిన ఈ మెడికల్ క్యాంప్ని విజయవాడ సిటీ కమిషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా మనకి ఈరోజు ఒక ఏడు రకాల వైద్య సేవలను మనకి అందించడం జరిగింది. కంటికి సంబంధించి, స్త్రీలకు సంబంధించి, ఈఎన్టీకి సంబంధించి, అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించి జనరల్, ఈ రకంగా మనకు ఒక ఏడు రకాల వైద్య సేవలు అందించడం జరిగింది. సో ఈ ఏడు రకాల వైద్య సేవలను కూడా విజయవాడ సిటీలో ఉన్న హోంగార్డ్స్ అందరూ కూడా వినియోగించుకుంటున్నారండి. అదేవిధంగా నేను కోరుకునేది ఏంటంటే, ఆప్ సబ్కి ఆవాజ్ వారిని మా హోంగార్డ్స్ ఇంకా వెల్ఫేర్ చేసి ఇంకా మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా నేను కోరుకున్నానండి. Thank you అండి.
నమస్కారం అండి. ఈరోజు ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఒక రకంగా చెప్పాలంటే హోమ్ గార్డ్స్ అనేవాళ్ళు ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు. They are the unsung heroes, as madam said, and today we have an opportunity to help them to be better. ఇంకా వాళ్ళ సర్వీసెస్ బాగా ఉండేట్టు, uh, వాళ్ళు హెల్త్ ప్రొఫైల్స్ బాగుండేట్టు చేస్తాం, and we'll be following it up also. Thank you for the opportunity.
నమస్తే అండి. మేము డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ నుంచి వస్తున్నాం. సో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా సబ్కి ఆవాజ్ తరపు నుంచి మేము ఈ మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మనకి కమిషనర్ గారి నుంచి కానీ ఫుల్ సపోర్ట్ ఉంది. సో మన అందరికీ ముఖ్యంగా ఐ హాస్పిటల్, అగర్వాల్ హాస్పిటల్ వచ్చేసి ఇండియాలో the best Agarwal multi speciality hospital అండి. ఐకి సంబంధించి ముఖ్యంగా మనకి భద్రతా ఎంపానల్మెంట్ ఉంది, సహాయత ఎంపానల్మెంట్ ఉంది, ఆరోగ్యశ్రీ సేవలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఫ్రీగా మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కిరణ్ గారికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ మా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు P Kiran Kumar, H G seven nought seven. నేను విజయవాడ కమిషనరేట్ నందు నున్న పోలీస్ స్టేషన్లోని విధులు నిర్వహిస్తున్నానండి. ఈరోజు మా క- కమిషనర్ గారి సహకారం, మా అడ్మిన్ డీసీపీ గారు, అదేవిధంగా మా హోంగార్డ్ డిఎస్పీ గారు, ఆర్ఐ గారి సహకారంతో ఆప్ సబ్కి ఆవాజ్ ఎన్జిఓ సంస్థ వారు నిర్వహించిన మెడికల్ క్యాంప్ ద్వారా మా హోంగార్డ్స్ అందరికీ ఈరోజు ఆ, వైద్య పరీక్షలు చేశారు. దీంట్లో ముఖ్యంగా నాకు నచ్చిన విషయం ఏంటంటే, అగర్వాల్ కంటి ఆసుపత్రి అనే వైద్యశాల, మేము ఎప్పుడు కూడా ఎంజీ రోడ్లో డ్యూటీల పరంగా తిరుగుతున్నప్పుడు ఇలాంటి వైద్యశాలలో మేము వైద్యం చేయించుకోగలమా అన్న స్థితి నుంచి వాళ్ళే మా దగ్గరకు వచ్చి వైద్యం చేసే విధంగా ఈ ఎన్జిఓ సంస్థ కానీ టెక్నాలజీ కానీ మాకు సహకరించారు. మా ఆర్ఐ గారు కానీ, మా డిఎస్పీ గారు కానీ, అదేవిధంగా మా విజయవాడ కమిషనర్ గారు కానీ, అడ్మిన్ డిసిపి గారు కానీ, ఈ ఇలాంటి మెడికల్ క్యాంపుల ద్వారా మా అలాంటి హోమ్ గార్డ్స్ మేము ఏదైతే మేము వైద్య పరీక్షలు చేసుకోలేము, మా అందరికీ కూడా ఇలాంటివి చేయించి మాకు మా ఆరోగ్య పట్ల మాకు స- వాళ్ళు తీసుకున్న శ్రద్ధ కానీ, వాళ్ళు చూపించే చొరవ కానీ, అదేవిధంగా మాకు సలహాలు సూచనలు ఇచ్చి మాకు అన్ని ఏ విధంగా ఏ విధమైన ఆహారం తీసుకుంటే మాకు బాగుంటది, ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటది, ఎలా ఉంటే బాగుంటది అనేది మొత్తం కూడా మాకు వివరించి చెప్తున్నారు. మా అదే విధంగా మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఈ అవకాశాన్ని వాళ్ళు కల్పిస్తున్నందుకు మా హోంగార్డ్ యూనిట్ అందరి తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం అండి. Thank you.
నా పేరు N V Ramana, D S P home guards అండి. ఈ యొక్క హోమ్ గార్డ్స్ అందరికీ కూడా home guards raising day December సిక్స్లో జరుగుతుంది. దాని సందర్భంగా హోమ్ గార్డ్స్ అందరికీ ఆప్ సబ్కి ఆవాజ్ ఎన్జిఓ సంస్థ మరియు రాధామాధవ్ గారు, శనక్కాయల ఉదయ్ గారు, డాక్టర్ గారు, వీళ్ళందరూ కూడా టీం హోంగార్డ్స్ అందరికీ, విజయవాడలో యూనిట్స్లో ఉన్నటువంటి హోంగార్డ్స్ అందరికీ కూడా free health checkup and follow up కూడా. చాలామంది మనకి ఓన్లీ హెల్త్ చెకప్ చేసి వదిలేస్తుంటారు. అట్లా కాకుండా వాళ్ళు మెడిసిన్స్ వరకు ఇష్యూ చేసి వా- వాడుతున్నారా లేదా, మరలా తగ్గిందా లేదా కూడా అలా మానిటర్ చేసే విధంగా కోఆర్డినేట్ చేసుకుని హోమ్ గార్డ్స్కి మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, వాళ్ళ పిల్లల్ని కూడా వీళ్ళు చక్కగా చెకప్ చేస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం. అంటే మెంటల్ స్ట్రెస్ తగ్గుద్దండి. ఎప్పుడైతే ఫ్యామిలీ చక్కగా ఆరోగ్యంగా ఉన్నారో మా హోమ్ గార్డ్స్ కూడా వాళ్ళు ఫ్రీగా డ్యూటీ అది చేయగలుగుతారు. వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడా ప్రత్యేక ఆ, దృష్టి పెట్టి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినందుకు ఆ, కిరణ్ గారికి మరియు వాళ్ళ టీంకి మా యొక్క హోమ్ గార్డ్స్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఉమ్, నమ్- నమస్కారం అండి. ఆ, మేము ఆప్ సబ్కి ఆవాజ్ ఎన్జిఓ తరఫున డాక్టర్లు వచ్చాము. నేను డాక్టర్ రాధా మాధవిని, మా టీం డాక్టర్ ఉదయ్ శంకర్ అండ్ మా గైనకాలజిస్ట్ డాక్టర్ హైమావతి, వీళ్ళందరూ వచ్చాము. అయితే ముందుగా నేను ఆ, మేడంకి, సార్కి thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఎంత సేవ చేద్దాం అనుకున్నా సరే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ, సరిత మేడంకి, సార్కి చాలా చాలా ధన్యవాదాలు. ఆ, ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజుల్లో మనం చాలా హెల్త్ ఇష్యూస్ చూస్తున్నాం. మాకు ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి మేము మెడిసిన్ చదివేటప్పుడు కూడా "Prevention is always better than cure" అని చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు మనం క్యూర్ కన్నా ప్రివెన్షన్ అన్న ఆస్పెక్ట్ మీద ఫోకస్ చేయడం అన్నది మాకు చాలా ఆ, ఉపయోగంగా అనిపించింది. అందుకనే ముందు ప్రాబ్లం రాక ముందే మనం దాని గురించి కాస్త జాగ్రత్తలు తీసుకుని, దానికి తగిన జాగ్రత్తలు, అంటే డైట్ లో కానీ మన లైఫ్ స్టైల్స్ లో కానీ, ఎస్పెషల్లీ ఇక్కడ ఇప్పుడు మేము చూ చూడబోయే అందరూ హోమ్ గార్డ్స్. వాళ్ళు చాలా స్ట్రెస్ గా ఆ, ఎక్కువ గంటలు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ హెల్త్ గురించి వాళ్ళు అశ్రద్ధగా ఉంటారు. అంటే వాళ్ళకి అంత టైం కూడా ఉండదు. అందుకని వాళ్ళకి మానసికంగా, శారీరకంగా ఎటువంటి హెల్ప్ కావాలన్నా, అంటే మనకి తెలియకుండా ఒక్కొక్కసారి సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. అవి ఎలా దాన్ని సాల్వ్ చేయాలో తెలియక అది ఫిజికల్ హెల్త్ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ కానీ మెడిసిన్స్ ఒకటే వే- వేసుకుంటే సరిపోదండి. దానికి వాళ్ళ లైఫ్ స్టైల్లో చేంజెస్ చేయాలి, వాళ్ళ స్ట్రెస్ అది తగ్గించుకోవాలి. వర్క్ లో స్ట్రెస్ ని ఎట్లా తగ్గించుకోవాలి అన్నది కూడా మేము కొద్దిగా దాని గురించి కూడా వాళ్ళకి అడ్వైస్ చేద్దాం అనుకుంటున్నాం. డైటరీ హ్యాబిట్స్ ఒకటి. ఇప్పుడు ఆ, మన బిజీ షెడ్యూల్స్ లో డైట్ అది కూడా మనం జాగ్రత్తగా తీసుకోలేకపోతున్నాం. సో వాళ్ళు ఈ మెడిసిన్స్ తో పాటు మేము డైట్ గురించి కూడా చెప్పాలి, రెగ్యులర్ ఫాలోఅప్స్ లో పెట్టుకోవాలి. వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని ఎట్లా సార్ట్ అవుట్ చేయాలి అన్నది కూడా చూద్దామని ఆలోచిస్తున్నాం. And I think we'll be able to do full service to them, and thank you to the N T R Police Commissionerate and madam and sir.
తో పాటు ఆప్ సబ్కి ఆవాజ్ ఈ ఎన్జిఓ కలిసి మా హోమ్ గార్డ్స్ అందరికీ కూడా హెల్త్ చెకప్ చేయాలి. అన్ని ఆస్పెక్ట్స్ లోనూ హెల్త్ చెకప్ అంటే కేవలం వాళ్ళ బేసిక్ పారామీటర్సే కాకుండా వాళ్ళకి మైన్యూట్ గా వెళ్ళి ఐ చెకప్, అట్లానే dental checkup, in course of time even psychological counselling అవసరమైతే ఆ చెకప్ కూడా చేయాలి అని చెప్పేసి ఆప్ సబ్కి ఆవాజ్ అనే ఎన్జిఓ వారి సౌజన్యంతో ఈ రోజు ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లో ఉన్నటువంటి అందరు హోమ్ గార్డ్స్ కి ఒక మెగా హెల్త్ క్యాంప్ ని గౌరవ సిపి గారు శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు లాంచ్ చేయడం జరిగింది. ఆప్ సబ్కి ఆవాజ్ వారి ఎన్జిఓ తరపున డాక్టర్ రాధా గారు ఇక్కడికి వచ్చి, వారు, వారి టీమ్, వారి హస్బెండ్, అట్లనే వారి టీం అందరూ కూడా డాక్టర్స్ ఇక్కడికి వచ్చి మా హోమ్ గార్డ్స్ కి వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ కోసం ఓన్లీ చెకప్ కాకుండా ఫాలో అప్ యాక్షన్ కూడా చేయాలి అని చెప్పి, తర్వాత వాళ్ళ సైకలాజికల్ కౌన్సిలింగ్ కూడా ఇన్ కోర్స్ ఆఫ్ టైం చేయాలని వారి ఇనిషియేటివ్ కి మేము మా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ తరపు నుంచి డాక్టర్ రాధా గారికి, వారి టీమ్ కి, అట్లనే ఆప్ సబ్కి ఆవాజ్ ఎన్జిఓకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. హోమ్ గార్డ్స్ అనే వాళ్ళు పోలీస్ శాఖలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. They are like unsung heroes లాగా ఉంటారు, because behind the screen చాలా వర్క్ చేస్తారు. ఆఫీసర్స్ వెల్ఫేర్ కోసం కానీ, ఆఫీసర్స్ కంఫర్టబుల్ గా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, క్రైమ్ ప్రివెన్షన్ డిటెక్షన్ చేయడంలో కానీ వీరి పాత్ర చాలా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. మన ఎన్టీఆర్ కమిషనరేట్ లో ఉన్నటువంటి హోమ్ గార్డ్స్ చాలా మంది టెక్నికల్ గా కూడా చాలా సౌండ్ పీపుల్ ఉన్నారు, not just regular వర్కే కాకుండా. అట్లానే ట్రాఫిక్ కంట్రోల్లో కూడా హోమ్ గార్డ్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. క్రైమ్ డిటెక్షన్ సిసిఎక్స్ వింగ్ కానీ, regular law and order issues లో కానీ చాలా ప్రముఖ పాత్ర మా హోమ్ గార్డ్స్ పోషిస్తూ ఉన్నారు. సో వారందరి హెల్త్ అనేది మాకు మేజర్ ప్రయారిటీ. రీసెంట్ గా స్టేట్ వైడ్ పోలీస్ శాఖ తీసుకున్నటువంటి మెగా హెల్త్ క్యాంప్ లో భాగంగా హోమ్ గార్డ్స్ ని కూడా చెకప్ చేయడం జరిగింది ఒక సిక్స్ మంత్స్ క్రితం. ఆ health profile follow up action కూడా ఈఎస్ఎం వారు, I mean ఆప్ సబ్కి ఆవాజ్ వారు ఆ హెల్త్ ప్రొఫైల్ తీసుకుని, దాంతో పాటు వీళ్ళు కూడా మళ్ళీ చెకప్ చేసి, ఫాలో అప్ చేసి, ఇప్పుడు కేవలం హెల్త్ క్యాంప్ ఈ రోజు కండక్ట్ చేసింది మాత్రమే కాకుండా ఆ హెల్త్ ప్రొఫైల్ డేటాబేస్ తీసుకుని వారికి అలర్ట్స్ కూడా ఇచ్చి, ఇంకా ముందు ముందే మీరు బీపీ చెక్ చేయించుకోవాలి, షుగర్ టెస్ట్ చేయించుకోవాలి, I checkups చేయించుకోవాలి, డెంటల్ చెకప్ చేయించుకోవాలి అనే అలర్ట్స్ కూడా ఇస్తాము అని చెప్పడం, అట్లనే వాళ్ళకి రీసెంట్ గా హెల్మెట్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం, all this is it will go a long way. So we really thank AAP Sabki Awaaz N G O for taking up this initiative. మా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ ఖచ్చితంగా మీకు thanks చెప్పుకుంటూ ఉంది. మీకు ఇంకా కోఆపరేషన్ చేసుకుంటూ ఈ ఎన్జిఓ కూడా ముందుకు వెళ్ళాలి, వాళ్ళ ఐడియల్స్, వాళ్ళ గోల్స్ ఇంకా రీచ్ అయ్యి సొసైటీకి చాలా మంచి సర్వీస్ చేయాలి, ఎస్పెషలీ పోలీస్కి ఇంకా మంచి సర్వీస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Chetty Kiran Kumar, ఆప్ సబ్కి ఆవాజ్ యొక్క జనరల్ సెక్రటరీని. ఆప్ సబ్కి ఆవాజ్ మా శివ వడ్లమూడి గారు యుఎస్ లో ఉంటారండి, ప్రెసిడెంట్ గారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ ఇక్కడ జరుగుతుంది. ఎన్టీఆర్ గ్రౌండ్స్, ఎన్టీఆర్ గ్రౌండ్స్, ఏఆర్ గ్రౌండ్స్ లో విజయవాడ వేదికగా, విజయవాడ కమిషనరేట్ వేదికగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
కమిషనరేట్.
ఈ కార్యక్రమం ముఖ్యంగా పీడియాట్రిక్స్, జీరియాట్రిక్స్, నెక్స్ట్ నియోనటాలజీ, డెర్మటా డెంటల్, ఐఈ ఇలాగా అన్ని ర- అనే- అనే- అనేక రకాల ఆ, ప్రసూతి వైద్య నిపుణులు కూడా,
ఇచ్చారా టాబ్లెట్? ఇచ్చారమ్మా?
వాడాలి ఫస్ట్, ఇంకా పడేయడం కాదు.
ఆబ్స్టెట్రిషియన్, గైనకాలజిస్ట్ అన్ని కూడా, అనేక రకాల స్పెషాలిటీస్ ఎక్స్పర్ట్ డాక్టర్స్ వచ్చి వాళ్ళకి సలహాలు ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళ ఒకవేళ అయిపోయినాయి అనుకో.
ఎందుకంటే హోమ్ గార్డ్స్ అనేది are playing very vital role in society అండి. హోమ్ గార్డ్స్ ఉండడం వల్ల మనకి ఎంత లాభం అంటే, ఏదైనా డిజాస్టర్ వచ్చినా, ఎమర్జెన్సీ రెస్పాన్స్ వచ్చినా, ఇమీడియట్ ఫస్ట్ రెస్పాండ్ అయ్యేది డిపార్ట్మెంట్ తెలిసిన హోమ్ గార్డ్స్ అండి. రోజుకి మోర్ దాన్ ట్వెల్వ్ అవర్స్, నాకు తెలిసినంత more than twelve to fourteen hours పైన డ్యూటీ చేస్తుంటారు వాళ్ళు. ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే, ఒక హోమ్ ఒక మేడం గారికి కూడా హెల్త్ బీపీ నిజంగా వన్ నైన్టీ ఉండడం అనేది వాళ్ళ పాపం ఆవిడ కూడా తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఏ రకంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలా ఫాలోఅప్ చెకప్ చేసుకోవాలి, ఏ మెడిసిన్ వాడాలి, ఎంత మేరకు వాడాలి అని చెప్పి క్లియర్గా సూచిస్తూ అడ్వైస్ చేయడం కూడా జరుగుతుంది. వీళ్ళు ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కార్యక్రమం ఇంత సక్సెస్గా జరగడానికి ప్రధాన కారణం అంటే సిపి గారు అండ్ డీజీపీ సరితా మేడం గారు అండ్ రమణ గారికి అండ్ సుధాకర్ గారికి అండ్ మొత్తం అంటే క్రూ మెంబర్, టీమ్ మెంబర్ అందరికి అందరికీ మా తరపున ధన్యవాదాలు. అలాగే అగర్వాల్ యాజమాన్యాన్ని కూడా లాస్ట్ మినిట్లో చెప్పగానే ఇమీడియట్గా ఒప్పుకొని ఇంతలా సహకరించి ముందుకు వచ్చి హెల్ప్ చేసిన వాళ్ళకి, and doctor Shyam pathology department labs కూడా వాళ్ళు కూడా వచ్చి ఇమీడియట్ గా, సార్ కిరణ్ గారు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, మేము ఎందుకు చేయమని చెప్పి వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి సహాయం చేశారు. వీళ్ళందరికీ మా తరపున, మా సంస్థ ఆప్ సబ్కి ఆవాజ్ తరపున, ఈశ్వర్ ఈ కార్యక్రమం ముందు ఇనిషియేట్ చేసి విజయవాడలో ఎంతలా క- కష్టపడిన ఈశ్వర్కి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతూ, అండ్ అతి ముఖ్యంగా ఈ హోమ్ గార్డ్స్ శాలరీ విషయంలో కూడా మేము చిన్న ఒక ఇనిషియేటివ్ ప్రేరణ తీసుకొని, వాళ్ళ సలహా తీసుకొని, మేము శాలరీ రివిజన్ కోసం మేము సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి, డీజీపీ గారికి లెటర్లు పెట్టడం కూడా జరిగింది. వాళ్ళ అవకాశం ఇస్తే తక్షణమే వచ్చి వీళ్ళ యొక్క సమస్యలను వివరించి, ఎందుకంటే తెలంగాణతో కంపేర్ చేస్తే ఏపీ మన మన స్టేట్ చాలా తక్కువ ఇస్తున్నారు హోమ్ గార్డ్ శాలరీస్. వాళ్ళ చేసే వర్క్కి ఆ శాలరీకి నాకే పొంతన కనబట్టలేదు ఒక మానవుడిగా, ఇక్కడ పుట్టిన వ్యక్తిగా. సో ప్రభుత్వం కొంచెం వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళ శాలరీ ఇంక్రీజ్ చేయాల్సిందిగా మా ఆప్ సబ్కి ఎన్జిఓ తరపున అఫీషియల్ లెటర్ పంపడం జరిగింది. మళ్ళీ వీళ్ళ ముఖంగా కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. Thank you so much for the opportunity.